హలో అందరికీ, ఈరోజైతే మటన్ కర్రీ చేస్తున్నా. దీంట్లోకైతే మెంతం కూర పెట్టి మటన్ కర్రీ చేస్తున్నాను. అలాగే ఇక్కడైతే చికెన్ కూడా ఉంది, చికెన్ గ్రేవీ కూడా చేస్తున్నా. దీంట్లోకైతే అన్నం చేసేసినాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. ఇవైతే రెండు రెండు కొంచెం వేడి కావాలి. అలాగే నేనైతే దీంట్లోకే ఉల్లిగడ్డలు కట్ చేసేసి కడిగేసి పెట్టేసిన. మెంతం కూర వేసి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది మటను. అలాగే చికెన్ లెగ్ కూడా మెంతం కూర వేసి తిరువాతలో చేసేస్తా. అలాగే తిరువాత చికెన్కి అయితే ఒకటి చిన్న ఉల్లిగడ్డ తరిగేసిన. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసి పెట్టేసినాను. ఇప్పుడైతే రెండు వేడైనాయి. ఆయిల్ దీంట్లో కొవ్వు ఉంది కదా, కొంచెం ఆయిల్ వేస్తున్నా. రెండైతే కొంచెం వేడి కావాలి. ఇంకా నేనైతే అంట్లు కడగాలి, బండలు తుడచాలి, పిల్లలకి ఇంకా పని మస్తు ఉంది. ఇది తర్వాత వేసేసి అంట్లు కూడా కడిగేస్తా. ఇవైతే రెండు రెండు నిమిషాలు వేడి కావాలి. నేనైతే దీంట్లోకి తిరువాత లెక్క అయితే ఉల్లిగడ్డ వేస్తలేను, ఎందుకంటే దీంట్లోనే దండిగా వేసేసిన. ఇప్పుడైతే ఉల్లిగడ్డ సో ఒకసారి కలిపేస్తా. మెంతం కూర వేసి చేసుకున్నా ఉంటే చికెన్లో బాగా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఆయిల్ కూడా వేడైంది. తర్వాత అయితే బాగా వేడైంది, చికెన్ వేస్తున్నా. ఇప్పుడైతే చికెన్ మటన్ అన్ని తర్వాత వేసేసినాను. మామూలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారంట, అమ్ములేమో పైన ఉంది వాళ్ళ జేజల కాడ, అందుకని పీసెస్ వచ్చేసి. ఇప్పుడైతే రెండు దాంట్లో పసుపు, అలాగే కారం, అలాగే ఉప్పు వేసేస్తా. లావు ఉప్పు కదా కొంచెం వేసుకోవాలి, తక్కువ అయితే మళ్ళీ వేస్తా అందుకని.
ఇప్పుడైతే ఇది కలిపేస్తాను ఒకసారి. అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఎంతసేపు కాదు, వంట తొందరగా అయిపోతుంది. ఇట్లా వంట చేసుకుంటా కసులు ఉడుచుకొని బండలు తుడుచుకొని అన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చికెన్ అయితే కలిపేసిన, సిమ్లో పెట్టి మగ్గించేస్తాను. ఇదైతే బాగా కలిపేస్తా. మటన్ ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన.
ఏమన్నా?
ఇప్పుడైతే ఇది కూడా కలిపేసిన. ఒక 10 నిమిషాలు అయితే మూత వేసి మగ్గించేస్తా. ఒకసారి అయితే చూసేద్దాం. 10 నిమిషాలు అయిపోయింది. మటన్లు అయితే నీళ్ళల్లో పోయినాయి, నూనె బయటకు వచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో, అలాగే ఒక టమాటా కూడా వేసేస్తా. అలాగే టమాటాలు అయితే ఇక్కడ పెట్టేసిన. ఇక్కడైతే 4 మెంతం కూర కట్ట తీసుకున్నా. అలాగే ఇప్పుడైతే కట్ చేస్తున్నా. అలాగే చికెన్ లెగ్ కూడా ఒకటి వేసేస్తా, మెంతం కూర కట్ట చిన్నది. మటన్ దండిగా కదా, అందుకని కొంచెం దండిగానే పెట్టినా గ్రేవీ వస్తుందని. టమాటా వేసేసి ఇంకా ఇప్పుడైతే టమాటా ఇప్పుడైతే రెండు దాంట్లోకి వేసిన మెంతం కూర, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. ముక్కకు పట్టేలాగా ఇట్లా కలుపుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి మగ్గిస్తాను. చికెన్ కూడా అట్లనే కలిపేస్తా. చికెన్ కూడా కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా మగ్గించేస్తా. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయింది, బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇట్లా సిమ్లో పెట్టించి మగ్గించుకున్నాం అంటేనే కూర టేస్ట్ ఉంటుంది, లేకుంటే కూర ఏమంత టేస్ట్ ఉండదు. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది మెంతం కూర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన కదా, టమోటా కూడా. ఇట్లా చేసుకుంటేనే కూర టేస్ట్ అన్నీ మగ్గిపోయినాయి, పచ్చివాసన అనేది కూడా ఉండదు. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. మీకు ఎవరెవరికి మెంతం కూర ఇట్లా మటన్లో పెట్టుకొని తినడం చేసుకోవడం అంటే ఇష్టమా కింద కామెంట్ చేయండి. ఇంకా కొన్ని నీళ్ళు ఇదైతే పెద్ద మంట మీద పెట్టేసి ఒకసారి అయితే ఉడికించేసి మూత పెట్టేసా. అలాగే చికెన్ కూడా చూస్తా. ఇప్పుడైతే చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. కొన్ని నీళ్ళు వేసేస్తా.
ఆ అమ్మకు ఈ అమ్మకి ఒక ముక్కు ఇచ్చి ఒక గ్యాన్ ఇస్తాను.
ఎక్కువ లేదు, కొన్ని నీళ్ళు పోసేస్తాను.
నువ్వు తిను, నువ్వు తిను, తిను, అదే కావాలి నీకు బొమ్మ.
ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసేసిన తగినన్ని. ఒక్క ఉడుకు ఉడికిందంటే చాలు, చికెన్ మెంతం కూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇది కూడా బాగా ఉడకబడుతుంది కదా. ఇప్పుడైతే కుక్కర్ కూడా మూత పెట్టేస్తా. అన్నీ వేసేసినాను. ఒక 4 విజిల్ అయితే చాలు, ఎందుకంటే దీంట్లో సిమ్లోనే పెట్టి బాగా మగ్గించుకున్నాం కాబట్టి త్వరగా అయిపోతుంది. నేనైతే అంట్లు కూడా కడిగేసినాను. ఇంకా ఇప్పుడైతే ఒక 4 విజిల్ వస్తే చాలు, మటన్ మెంతం కూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ చూసేద్దాం, 5 నిమిషాలు అయిపోయింది. బాగా గ్రేవీ గ్రేవీగా ఉంది. మా పిల్లలకైతే వేసి ఇచ్చేసిన తింటున్నారు. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే మా పిల్లలు బాగా ఇష్టంగా పడతారు. చారు చారు ఉంటే కొంచెం తినరు, అందుకని ఇట్లా గ్రేవీగానే చేసేసినాను. ఇంకా ఫ్రై అంటే ఇంకా ఇష్టంగా తింటారు. మెంతం కూర వేసి చేసిన కదా, సూపర్ ఉందంట చికెన్ అయితే. మటన్ అయితే ఇది రెండో విజిల్, ఇంకా రెండు వచ్చే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
చికెన్ అయితే చాలా బాగుంది.
ఇదైతే మూడో విజిల్, ఇంకొక విజిల్ వస్తే మటన్ కర్రీ రెడీ. మటన్ అయితే రెడీ అయిపోయింది, మెంతం కూర మటన్ కర్రీ. ఇప్పుడైతే దింపేస్తున్నా. అయిపోయినాయి చికెన్ కర్రీ మటన్ గ్రేవీ. ఒకసారి అయితే చూద్దాం రండి. పుదీనా వేసి మటన్ కర్రీ, అలాగే చికెన్ గ్రేవీ. మా పిల్లలు అయితే సగం తినేసినారు, ఇంకా వేడి వేడిగా బాగా టేస్ట్ ఉందమ్మా అనేసి. ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం భోజనం. అలాగే ఆదివారం స్పెషల్ కూడా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.